ఇవాళ హైడ్రా అనేది ప్రభుత్వ ఏజెన్సీ కాదు, ఇది కేవలం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక ప్రైవేట్ ఏజెన్సీ లాగా పనిచేస్తుంది. రేవంత్ రెడ్డికి డబ్బులు సంపాదించి పెట్టడానికి కావాల్సిన ఏజెన్సీ లాగా పనిచేస్తూ ఉంది. ఇవాళ ఇక్కడ కావచ్చు, అక్కడ మూసి ఒడ్డున కావచ్చు, మూసి ఒడ్డున నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పక్కన నీళ్ళను ఆనుకొనే కడతా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. హైడ్రా అటువైపు చూడడం కూడా చూడడం లేదు. అంటే ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ ప్రభుత్వం పెద్దవాళ్ళ కొరకే, ఉన్న వాళ్ళ కొరకే తప్ప ఈ ప్రభుత్వం పేదల కొరకు కాదు అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. హైదరాబాదు నలుమూలల ఎటువైపు చూసినా కేసీఆర్ కట్టించిన లక్షలాది ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు. కానీ ఇవాళ మధ్యలో చూస్తే రేవంత్ రెడ్డి కూలగొట్టిన ఇండ్లు కనబడుతూ ఉన్నాయి, కూలగొట్టి శ్మశానంగా చేసిన పేదల బతుకులు కనబడుతూ ఉన్నాయి. కేసీఆర్ పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు తేడా ఇది. కేసీఆర్ 10 ఏళ్లలో నిర్మాణం చేస్తే రేవంత్ రెడ్డి 2 ఏళ్లలో మొత్తం కూలగొట్టి నాశనం చేసిపోయింది. ఇవాళ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం చేస్తూ ఉన్నాడు, పేదల భవిష్యత్తును అంధకారం చేస్తూ ఉన్నాడు. కేవలం తనకు అవసరమైన, తన రాజకీయ పరపతికి అవసరమైన తన పదవిని నిలబెట్టుకోవడానికి కావలసిన పని మాత్రమే చేస్తున్నాడు. ఇవాళ బీఆర్ఎస్ నుంచి గెలిచి కొనుక్కున్న వాళ్ళకు ఈ రకమైన నజరానాలు ఇస్తున్నాడు, ఈ రకంగా కాపలా కాస్తున్నాడు, ఆయన సొంత పార్టీలో ఉన్న మంత్రులకు కాపలా కాస్తున్నాడు. ఇది ఇవాళ ఇంకా నిస్సిగ్గుగా నిన్న మొన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి వచ్చి మాట్లాడుతున్నాడు. అక్కడ పేదల్ని భయపెట్టిస్తున్నాడు. మీరు ఓట్లు వేయకపోతే మీ పెన్షన్లు ఉండవు, మీరు ఓట్లు వేయకపోతే మీకు షాది ముబారక్ రాదు, మీకు ఓట్లు వేయకపోతే ఫ్రీ బస్సు ఉండదు, మీకు ఓట్లు వేయకపోతే బియ్యం ఇయ్యను, ఈ రకంగా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి అమ్మ సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు, ఆపడానికి రేవంత్ రెడ్డికి ఏమీ లేదు. ప్రజలు ఒక్కసారి తిరుగుబాటు చేస్తే, పక్కన చూస్తున్నాం ఇప్పటికే 2-3 దేశాల అధ్యక్షుల్ని తరిమి కొట్టిండ్రు. కేవలం పోలీసులను పెట్టుకొని నేను పరిపాలన చేయొచ్చు, పోలీసులను పెట్టి నేను భయపెట్టవచ్చు అని చెప్పి అనుకుంటున్నాడు. నీ ఒక్కసారి ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే కేసీఆర్ ఒక పిలిపిస్తే నీ హైడ్రా అడ్డుకోలేదు, నిన్ను నీ పోలీసులు అడ్డుకోలేరు, నీ లాగు పగలగొట్టి నిన్ను పారదోలడం ఖాయం ప్రజలు. నువ్వు ఏ అడవుల నుంచి వచ్చినా అని చెప్తున్నావో, నల్లమల పుల్లి అని చెప్తున్నావో, నల్లమల పిల్లిని కూడా కాకుండా చేస్తారు నిన్ను. నువ్వు చేస్తున్న దుర్మార్గాలు ఈ రకంగా ప్రజల ముందర చూపించాలి, ప్రజల కళ్ళ కట్టినట్టు చూపించాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బృందం ఇక్కడ రావడం జరిగింది. మీడియా మిత్రులు కూడా అందరూ కూడా చూస్తున్నారు. ఒక పక్కన కూలగొట్టిన వాళ్ళు ఏ రకంగా పోయి మందిలో తలదాచుకుంటున్నారో చూస్తున్నారు. కానీ ఎమ్మెల్యేలు మంత్రులు మాత్రం ఏ రకంగా పోలీసు రక్షణ ఇచ్చి మళ్ళీ వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ కట్టబెడుతుందో కూడా మనం చూస్తున్నాం. ఈ దుర్మార్గాల్ని ప్రజలకు మళ్ళొకసారి కళ్ళకు కట్టినట్టు చూపించాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బృందం మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి ఆదేశం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కూడా ప్రత్యేకించి గమనించాలి. 99% మంది ప్రజలు బీదలే ఉన్నారు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీ సోదరులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇండ్లు కూలగొట్టబడి వచ్చి మీ ఇండ్లలో కూడా తలదాచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే, మీరు వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వాలి, ఊరటని ఇవ్వాలంటే రేపటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టి బుద్ధి చెప్పాలి. దానితోనే మీరు హైడ్రాకు నిరసన చెప్పినట్టు, మీరు పేదలకు అండగా ఉన్నట్టు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ దుర్మార్గాల్ని ఆపాలంటే, రేవంత్ దుర్మార్గాల పట్ల నిరసన చెప్పాలంటే మీ చేతికి వచ్చిన ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి. హైడ్రాకు నిరసనగా, రేవంత్ రెడ్డి దుర్మార్గ పాలన నిరసనగా కూడా రేపు జూబ్లీహిల్స్లో 11వ తారీఖు నాడు మీరు ఓటేసి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.